Recurrent miscarriage or recurrent pregnancy loss అంటాం. అంటే మనకి అబార్షన్స్ అవుతూ ఉన్నప్పుడు టూ కంటే ఎక్కువగా అయినప్పుడు, అది కూడా వెంట వెంటనే, మధ్యలో ఒక ప్రెగ్నెన్సీ లైవ్ బర్త్ ఉంది అనుకోండి, అది మనకి రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ కింద రాదు. సో ఒకటి తర్వాత ఒకటి రెండిటి కంటే ఎక్కువగా ఉన్నాయనుకోండి అబార్షన్స్, మనం అప్పుడు ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అంటాం. అండ్ ఆ అబార్షన్స్ కూడా ట్వంటీ వీక్స్ లోపు ఉండాలి. సో ఇలా ఉన్నట్టయితే more than two abortions within twenty weeks ఉంటే కనుక మనం ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అంటాం. సో వీళ్ళకి ఖచ్చితంగా ఎందుకు ఈ అబార్షన్స్ అవుతున్నాయి అని ఇన్వెస్టిగేట్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి కారణాలు బోల్డ్ ఉన్నాయండి. యూజువల్గా ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా అన్ఎక్స్ప్లెయిన్డ్, అంటే దానికి కారణం ఉండదు. మిగతా కారణాలు జెనెటిక్, అంటే మనకి క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్. సో నార్మల్ పర్సన్కి ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. ఆ ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్లో కూడా ఏదైనా ఒక క్రోమోజోమ్లో అబ్నార్మాలిటీ ఉన్నా కూడా ఇలా జరిగే అవకాశం ఉంటుంది. అండ్ తర్వాత గర్భాశయం అంటే యూట్రైన్ కాజెస్, గర్భాశయానికి ఏదైనా గడ్డలు లైక్ ఫైబ్రాయిడ్స్ ఉన్నా, లేదా సెప్టమ్ అంటాం, లోపల పొర అడ్డు ఉన్నా కూడా బేబీ పెరగటానికి స్పేసింగ్ లేకుండా లేకపోవటం వల్ల ఈ అబార్షన్స్ అయ్యేది ఉంటుంది. అదే and hormonal causes, hormones like thyroid abnormality ఉన్నా, పీసీఓఎస్ ఉన్నా, లేదా ప్రొలాక్టిన్ హార్మోన్లో అబ్నార్మాలిటీస్ ఉన్నా కూడా ఈ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఏదైనా ఇన్ఫెక్షన్స్ వల్ల గర్భాశయానికి కానివ్వండి, ట్యూబ్స్ కానివ్వండి, ఏదైనా ఇన్ఫెక్షన్ క్రోనిక్గా అంటే చాలా కాలం నుంచి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఇలా జరిగే అవకాశం ఉంటుంది. అండ్ మోస్ట్ కామన్గా auto immune disorders like APLA అంటాం. ఆప్లాలో ఏమవుతుంది, బ్లడ్ వెజల్స్లో క్లాట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలా క్లాట్ అవుతున్నప్పుడు బేబీకి బ్లడ్ ఫ్లో అది ఉండదు. సో ఇలాంటి వాళ్ళలో కూడా ఈ ప్రెగ్నెన్సీ లాసెస్ చూస్తాం. అండ్ ఇంకా లైఫ్ స్టైల్ లైక్ స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, అండ్ ఎక్సెస్ స్ట్రెస్ ఉన్న వాళ్ళల్లో, అండ్ ఒబేసిటీ, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళల్లో కూడా ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాసెస్ అనేవి ఉంటాయి. సో ఇవి మోస్ట్ ఆఫ్ the రెగ్యులర్గా చూసే కారణాలు. అండ్ ఫిఫ్టీ పర్సెంట్ నేను చెప్పినట్టు ఈ కారణాలన్నీ కూడా, ఈ కాజెస్ అన్నీ కూడా నార్మల్ నుండి కూడా అబార్షన్స్ అవ్వచ్చు. సో వాళ్ళకి అన్ఎక్స్ప్లెయిన్డ్ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అనేసి అంటాం. రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్కి అయితే స్పెసిఫిక్గా సిమ్టమ్స్ ఏం లేవు. యాజ్ యూజువల్ ఏదైనా అబార్షన్ అవుతూ ఉన్నప్పుడు ఏదైతే లైక్ క్రాంపింగ్ పెయిన్ అంటాం, పొత్తి కడుపు నొప్పి లేదా పొట్ట బిగదీయటం, అండ్ వెజైనల్ బ్లీడింగ్ కానీ, స్పాటింగ్ కానీ, ఇలాంటివన్నీ కూడా సేమ్ మనకి ఏదైతే అబార్షన్కి ప్రెగ్నెన్సీ అబార్షన్కి సిమ్టమ్స్ చూస్తామో సేమ్ సిమ్టమ్స్ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్లో కూడా చూస్తాం. Nothing specific to this recurrent pregnancy loss symptoms.
మనకి జెనెటిక్ కాజెస్ అనుకున్నప్పుడు, కాజ్ జెనెటిక్ అనుకున్నప్పుడు ఇద్దరిది పేరెంట్స్‌ది వాళ్ళ క్రోమోజోమల్ టెస్టింగ్ చేయించాలి. పేరెంటల్ క్యారియోటైపింగ్ అంటాం. అండ్ తర్వాత అల్ట్రాసౌండ్ అంటే అబ్డామినల్ అండ్ పెల్విక్ స్కాన్‌లో గర్భాశయం ఎలా ఉంది, ట్యూబ్స్ ఎలా ఉన్నాయి, అండాశయాలు ఎలా ఉన్నాయి అనేసి మనం ఖచ్చితంగా చూసుకోవాలి. సెప్టమ్ అనేసి ఏదైతే అన్నానో మనకి అల్ట్రాసౌండ్‌లో అవసరమైతే ఎంఆర్ఐ కూడా తీయించుకోవాల్సిన అవసరం రావచ్చు. అండ్ కొన్ని ఇన్వెస్టిగేషన్స్ లైక్ థైరాయిడ్, ప్రొలాక్టిన్ అన్న హార్మోన్స్, ఈ హార్మోన్స్ అన్నీ ఎలా ఉన్నాయి, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, అండ్ ఆప్లా ప్యానల్ అంటాం. సో నేను ఇందాక చెప్పినట్టు ఆప్లా డిజార్డర్ వల్ల ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అయితే కనుక మనకి ఆప్లా బ్లడ్ టెస్ట్లు అనేవి ఉంటాయి. సో అందులో మనకి ఈ కారణం వల్ల జరిగిందా అనేసి మనం తెలుసుకోవచ్చు. అండ్ అవసరం అయితే ఎండోమెట్రియల్ బయాప్సీ అంటే లోపల పొరని ఎండోమెట్రియం అంటాం. సో ఆ పొర ఆ పొరలో ఏదైనా తేడాలుండి ఇలా అవుతున్నాయా అనేసి మనం తెలుసుకోవచ్చు. సో ఈ బ్లడ్ టెస్టులు, అల్ట్రాసౌండ్, జెనెటిక్ టెస్టింగ్ అన్నీ కూడా ఖచ్చితంగా అవసరం. ఖచ్చితంగా ఉన్నాయండి. మనకిప్పుడు కాజ్ ఏమి అని తెలిసాక, ఫర్ ఎగ్జాంపుల్ లైక్ గర్భాశయంలో సెప్టమ్ ఉంది అనుకోండి, సో సర్జరీ చేసి ఆ సెప్టమ్ వరకు మనం క్లియర్ చేసుకోవచ్చు. అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన అయితే లైక్ థైరాయిడ్ ఉండి, ప్రొలాక్టిన్ ఏమైనా హైగా ఉండి ఇలా అవుతూ ఉంది అనుకోండి, వాటికి మనకి థైరాయిడ్ మెడికేషన్స్ సప్లిమెంట్ చేసుకోవచ్చు. And auto immune disorder APLA అని చెప్పాను కదా, దానికైతే బ్లడ్ థినర్స్ అలా అవసరమైతే హెపారిన్ are Ecosprin అన్న టాబ్లెట్స్ మనం ముందే స్టార్ట్ చేసుకుంటాం. అండ్ లైఫ్ స్టైల్ ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్. స్మోకింగ్, ఆల్కహాల్ అనేది క్విట్ చేసుకోవాలి, స్ట్రెస్ మేనేజ్ చేసుకోవాలి, ఓవర్ వెయిట్ ఉంటే కనుక మనం హెల్దీ వెయిట్లోకి రావాలి. అండ్ అన్ఎక్స్ప్లెయిన్లో కొంచెం close monitoring of these pregnancies, మనం ప్రెగ్నెన్సీ రాగానే మిస్ పీరియడ్ మిస్ అవ్వంగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళటం. సో కొంచెం వరకు ఏదైనా మెడిసిన్ సపోర్టివ్గా ఇస్తే ఇవన్నీ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ జెనెటిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో జెనెటిక్ కౌన్సిలింగ్ తీసుకొని అండ్ మనం ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అంటే ఎంబ్రియో టెస్టింగ్ చేసి తర్వాత ఐవీఎఫ్ ద్వారా వాళ్ళు హెల్దీ ప్రెగ్నెన్సీని పొందొచ్చు. యా, వీళ్ళు చాలా ఎమోషనల్గా ఫీలింగ్స్ అనేది ఉంటుందండి. So they must have undergone చాలా అబార్షన్స్. సో వీళ్ళకి ఈ ఎమోషనల్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళకి ఇలా ఉంటున్నప్పుడు they can go into depression కూడా. సో అందుకని they need crucial support. So వీళ్ళతో చాలా పార్ట్నర్ అయినా కానివ్వండి, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానివ్వండి, సో వాళ్ళ ఫీలింగ్స్ని అర్థం చేసుకుని ఐసోలేటెడ్గా ఉండకుండా గ్రూప్స్తో ఉంచి ఏదైనా అవసరమైతే థెరపీ ఇప్పించి they need to improve their mental health to reduce the burden or stress in the next pregnancy.